Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, సెప్టెంబర్ 7, 2025. ఎదురుచూడని ఆశీర్వాదాలు. ఈనాటి ధ్యానాంశం ఎదురుచూడని ఆశీర్వాదాలు. ఈనాటి వాక్య భాగంగా రూతు గ్రంథం 2వ అధ్యాయం 1 నుండి 16 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీలో ఈ సత్క్రియనారంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం. వేసవి కాలంలో ఒక ఉదయం మా గార్డెన్లో ఒక లిల్లీ మొక్క పువ్వులు పూయడం గుర్తించాను. సాధారణంగా ఆ జాతి లిల్లీ మొక్కలు వర్షాకాలంలో మాత్రమే పూస్తాయి. మండు వేసవిలో పూయవు. కానీ ఆ లిల్లీలు తిన్నగా ఎదిగి పిల్లగాలికి మెల్లగా ఊగుతూ చూడ్డానికి ముచ్చటగా ఉన్నాయి. నేను వాటిని గుర్తించకపోయినప్పటికీ ఆ లిల్లీలు చాలా కాలంగా ఎదుగుతూ వస్తున్నాయి. అవి మొగ్గ తొడిగేలా వాటికి కావలసిన పోషక పదార్థాలను, నీటిని ఆ మొక్క యొక్క వేర్లు నేలలో నుండి సంగ్రహించి ఆ మొక్కకు అందిస్తుండగా అవి క్రమేణా ఎదిగి ఈనాటికి అందమైన పుష్పాలుగా వికసించాయి. నేను గుర్తించలేదు, కానీ వాటికి కావలసిన వాటన్నిటినీ దేవుడు సిద్ధపరుస్తూ వచ్చాడు. ఆ సిద్ధపాటు కంటికి కనబడదు. మా గార్డెన్లోని లిల్లీల వలెనే జీవితంలో కొన్నిసార్లు ఎదురుచూడని ఆశ్చర్యకర సంఘటనలు జరుగుతూ మన అంతరంగాన్ని ఉత్తేజపరుస్తాయి. అవి అకస్మాత్తుగా సంభవించవు గాని దేవుడే వాటి కోసం ప్రణాళిక చేసి సిద్ధపరుస్తూ వచ్చాడు. అనేకసార్లు మనం మన ఆశలు నెరవేరాలనే నిరీక్షణతో ప్రభువుపై విశ్వాసంతో కనిపెట్టుకుని ఉంటాము. మన జీవితాల్లో జరుగుతున్న సిద్ధపాటును మనం గుర్తించకపోవచ్చు, కానీ మనకేది ఉత్తమమో మన ప్రభువు కంటే తెలిసిన వారెవరు? ఒక్కోసారి మన జీవితం నీరసంగా, ఏ అభివృద్ధి లేనట్లుగా మనకనిపిస్తూ ఉండవచ్చు. కానీ మనం ప్రభు కార్యం చేస్తాడని విశ్వాసంతో ఎదురు చూస్తున్నప్పుడు ఆయన జరగవలసిన కార్యానికి కావలసిన సిద్ధపాటును జరిగిస్తూ ఉంటాడు. త్వరలోనే ఒక రోజున అకస్మాత్తుగా మా లిల్లీ మొక్కలు పూలు పూసినట్లుగా ఆ కార్యాలు మన కళ్ళెదుట ప్రత్యక్షమవుతాయి.
నేటి ధ్యానం: నేను వేచియున్న సమయంలో కూడా ప్రభువుపై నా విశ్వాసాన్ని కొనసాగిస్తాను. ప్రార్థన. శ్రద్ధగల దేవా, మా అవసరాలు, కోరికలన్నిటితో నీ యందు నమ్మికయుంచుతున్నాము. జరగాల్సిన కార్యాల కోసం కావలసిన ఏర్పాట్లను నీవు ముందుగానే సిద్ధపరుస్తున్నావని విశ్వసిస్తూ మా భారాలను నీ పాదాల యొద్ద పెడుతున్నాము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: ప్రభు కార్యం చేస్తాడని ఎదురు చూస్తున్న వ్యక్తి కోసం. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు దీపికా ఇమ్మాన్యుయల్ సాగర్, వైకాటో, న్యూజిలాండ్.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.